అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ చీకటి రాత్రి. విజయవాడలో 65 ఏళ్ల పార్వతమ్మ ఊరి బయట దేవాలయం మెట్ల మీద కూర్చుని వణుకుతుంది. ఊరి బయట కావటంతో బాగా చలిగా అనిపిస్తుంది పార్వతమ్మ గారికి. చలి నుండి తనను తాను రక్షించుకోవడానికి చీర కంగుతో కప్పుకోవడానికి ప్రయత్నిస్తుంది. అలాగే చాలాసేపు ఒకే చోట కూర్చోవడం వల్ల ఆవిడ వెన్ను బిగుసుకుపోయింది. ఆవిడ తలను మరియు చెవులను కప్పి ఉంచేలా కొంగు కప్పుకుంది. ఇంత చలిలో కూడా ఆవిడ రెండు కళ్ళు తన భర్త కోసం వెతుకుతున్నాయి. కానీ భర్త కోసం రోడ్డు వైపు చూసిన ప్రతిసారీ ఆవిడకు నిరాశే మిగిలింది. ఈ సాయంత్రమే కోడలితో కలిసి గుడికి వచ్చింది పార్వతమ్మ. సాయంత్రం 6 గంటలకు వారు గుడికి వచ్చారు. దర్శనమైపోయాక, అత్తయ్య మీరు ఇక్కడే కూర్చోండి, నేను ప్రసాదం తెస్తాను అని గుడిలో ఒక పక్కగా కూర్చోమని చెప్పింది కోడలు. నేను నీతో వస్తానమ్మా అనింది పార్వతమ్మ. ఇంతమంది జనంలో మీరు తప్పిపోతారు, ఒక 15 నిమిషాల్లో వస్తాను అంటూ వెళ్ళింది కోడలు. మేఘన 15 నిమిషాలని చెప్పింది కానీ ఇంకా రాలేదు. సమయం 7 కావస్తుంది. చీకటి పడుతోంది. పార్వతమ్మకు ఏం చేయాలో తోచడం లేదు. మెల్లమెల్లగా గుడిలో జనం తక్కువ అవుతున్నారు. పార్వతమ్మ చాలాసేపు ఆకలి దాహంతో కూర్చుని ఉండింది. దేవాలయానికి వచ్చిన వారు ఎవరో ప్రసాదం ఇవ్వగానే తినింది. మెల్లగా గుడి మెట్లపై కూర్చుంది. గుడి ఆవరణలో పార్వతమ్మను చాలాసేపటి నుండి గమనిస్తున్నారు పూజారిగారు. గుడి మూసివేసే సమయమయ్యిందని పార్వతమ్మ దగ్గరగా వెళ్ళి, మీరు ఎక్కడ్నుంచొచ్చారు? మీ పేరేంటి? చీకటయ్యింది, ఇక ఇటువైపు ఆటోలు రావు, మిమ్మల్ని బండి మీద దింపుతాను అన్నారు పూజారిగారు. మా వారు వస్తారు, మీరు వెళ్ళండి పూజారిగారు అనింది పార్వతమ్మ. సరే మీ ఇష్టమని పూజారి కూడా వెళ్ళిపోయారు. కాసేపటికి ప్రాంగణమంతా నిర్మానుష్యంగా మారింది. ఇంకా నా భర్త రాలేదేంటి అనుకుంది. ఆ తర్వాత ఒక్కసారిగా స్ట్రీట్ లైట్స్ కూడా ఆఫ్ అయ్యాయి. చీకటిలో కూర్చున్న ఆవిడను చూసి ఓ కుక్క దగ్గరగా వచ్చి మురగడం మొదలుపెట్టింది. పక్కనే ఉన్న ఒక చిన్న రాయిని తీసుకుని దానిని తరమడానికి ప్రయత్నించింది పార్వతమ్మ. కానీ రాయిని చూసి కుక్క ఇంకా గట్టిగా మొరగడం ప్రారంభించింది. అంతలో అక్కడి రోడ్డుపై కుక్కలన్నీ పరిగెత్తుకు వచ్చాయి. కుక్కల గుంపును చూసి భయంతో వణికిపోయింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంతలో ఆ రోడ్డుపై ఓ వ్యక్తి వచ్చి రోడ్డుకు అవతలి వైపు కుక్కలకు రొట్టె ముక్కలు వేసి వెళ్ళిపోయాడు.
కుక్కలన్నీ రొట్టె ముక్కల కోసం వెళ్ళిపోయాయి. హమ్మయ్యా అని ఒక క్షణం ఊపిరి పీల్చుకుంది. కానీ లోపల భర్త గురించి ఆలోచిస్తుంది. ఇలా గుడిలో కూర్చోబెట్టి ఎక్కడకు వెళ్ళారో, ఏమై ఉంటుంది అని అనుకుంటూ చాలాసేపటి నుండి చలిగాలిలో కూర్చోవడం వలన గొంతులో నొప్పి, కడుపులో ఆకలి. పార్వతమ్మకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇలా ఏడుస్తూ ఏడుస్తూ రాత్రంతా అక్కడే గడిపింది. తెల్లవారింది. రోడ్లపై జనాలు తిరుగుతున్నారు. కానీ పార్వతమ్మకు ఎవరిని ఏమని అడగాలో అర్థం కాక కుడి ఎడమ రోడ్డువైపు చూస్తూ ఏడుస్తుంది. ఏంటమ్మా, గేటు వద్ద ఎవరికోసం చూస్తున్నావు? నరేష్ తల్లిని అడిగాడు. మీ నాన్న ఇప్పుడే వస్తానని పొలం దాకా వెళ్ళాడు, ఇంకా రాలేదు అన్నది తల్లి పార్వతమ్మ. నాన్న? సరే వస్తాడులే, లోపలికెళ్ళు అన్నాడు నరేష్. ఆలోచనలో పడ్డ కొడుకు ఇదేంటి అమ్మ ఇలా అంటుంది అనుకున్నాడు. సాయంత్రం దుకాణం నుండి వచ్చిన నరేష్ను, బాబూ నరేష్, నాన్నకు నీళ్లు తెచ్చివ్వు, మందులు వేసుకుంటారట అన్నది. నాన్నకా? సరే అమ్మా అంటూ తన గదిలోకి వెళ్ళాడు నరేష్. నరేష్ అమ్మా నాన్నలు గ్రామంలో నివసించేవారు. నరేష్ కూడా మొదట్లో తల్లి తండ్రితో పాటే కలిసుండేవాడు. కానీ భార్య మేఘనకు అత్తామామలతో కలిసి ఉండటం ఇష్టం ఉండేది కాదు. కాబట్టి కొడుకు మరియు కోడలు ఇద్దరూ తమ బిడ్డతో కలిసి పట్టణానికి వచ్చేశారు. అక్కడ దుకాణం నడిపేవాడు నరేష్. నరేష్కు తన తల్లి తండ్రిని విడిచిపెట్టడం ఇష్టం లేదు. కానీ భార్య మేఘన అతని మాటలు వినిపించుకోదు. తండ్రి గ్రామంలోనే ఉంటూ వ్యవసాయం చేసేవాడు. పార్వతమ్మ భర్తకు సహాయంగా ఉండేది. వృద్ధాప్యంలో ఇద్దరూ తమ సొంత పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ సంతోషంగా ఉండేవారు. ఒకరోజు నరేష్ తండ్రి ఎప్పటిలాగే పొలాల్లో పనికి వెళ్ళాడు. హఠాత్తుగా గుండె నొప్పి రావటంతో అక్కడికక్కడే కూలిపోయాడు. తండ్రి మరణవార్త విని కొడుకు కోడలు వచ్చారు. కానీ జరపవలసిన కార్యక్రమాలు జరిపి వెళ్ళిపోయారు. భర్త హఠాత్తుగా తనను వదిలి వెళ్ళిపోవటంతో షాక్ తట్టుకోలేకపోయింది పార్వతమ్మ. ఇంట్లో ఒంటరిగా ఉండిపోయింది. ఒంటరితనం కారణంగా ఆమె మానసిక స్థితి క్రమంగా క్షీణించింది. పరిస్థితి మరింత దిగజారింది. ఒంటరితనం కారణంగా అమ్మ ఆరోగ్యం క్షీణిస్తోందని ఇరుగు పొరుగు వారు కొందరు కొడుకు నరేష్కు ఫోన్ చేసి తెలియచేశారు. తల్లి వద్దకు బయలుదేరిన నరేష్కు మేఘన మీ అమ్మను తీసుకురాకండి అని పదే పదే చెప్పింది. కానీ గ్రామంలోని పెద్దలు మరియు బంధువులు చెప్పటంతో భార్యను ఒప్పించి తల్లిని పట్టణానికి తీసుకువచ్చాడు నరేష్.
తండ్రి కోసం గేటు వద్ద ఎదురు చూడడం, భోజనం చేస్తున్న నాన్నకు నీళ్ళివ్వు అనడం, ఇవన్నీ తన కళ్ళతో చూసిన నరేష్ లేని నాన్న గురించి అమ్మ ఇలా అడుగుతుందెందుకు అనుకుంటూ ఒకరోజు తల్లిని డాక్టర్ వద్దకు తీసుకెళ్లాడు. పార్వతమ్మను పరీక్షించిన డాక్టర్ ఆమె మానసిక అనారోగ్యంతో బాధపడుతున్నట్లు చెప్పాడు. ఇది హఠాత్తుగా ఏదైనా షాక్కు గురైనప్పుడు వచ్చే వ్యాధి. మీరు ఆవిడను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒంటరిగా బయటికి వెళ్ళనివ్వద్దు మరియు ఒంటరిగా పార్కుకు, దేవాలయానికి కూడా వెళ్ళనివ్వకండి. వాళ్ళు ఇంటికి దారి మర్చిపోయే ప్రమాదం ఉంది. అలాగే వారు ఎప్పుడైనా బయటికి వెళ్తే ఇంట్లో వారు తోడుగా వెళ్ళండి, వారితోనే ఉండండి అని డాక్టర్ చెప్పారు. హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చాక డాక్టర్ చెప్పిన మాటలను నరేష్ తన భార్యకు వివరించగా, భలే చెప్పారు, ఆవిడకు ఏమీ జరగలేదు, మనం చెప్పినవన్నీ వింటుంది, అర్థం చేసుకుంటుంది, మనల్ని సతాయించడానికి కొత్త సాకులు వెతుక్కుంటోంది అని భర్త మాటలను తీసిపారేసింది మేఘన. కొడుకు కోడలు దగ్గరికి వచ్చింది. కానీ కోడలు పార్వతమ్మను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. అందరూ చుట్టూ ఉన్నప్పటికీ తల్లి ఒంటరిగా ఉండేది. పార్వతమ్మకు నరేష్ ఒక్కడే కొడుకు. కొడుకు పొద్దున్నే తన దుకాణానికి వెళ్ళేవాడు. కోడలు అత్తయ్యతో రోజంతా ఇంటి పనులు చేయించేది. కేవలం 2 పూటల భోజనమిచ్చి చెయ్యి దులుపుకునేది. ఒకరోజు రాత్రి భోజనం తర్వాత మతిమరుపు కారణంగా భర్త మరణించాడని మర్చిపోయిన పార్వతమ్మ కోడలిని అడిగింది, మామయ్య ఇంకా పొలం నుండి రాలేదేంటి అని. అంతే, అసలే అత్తగారు ఇంట్లో ఉండటం ఇష్టం లేని మేఘన అత్తగారి గది నుండి బయటికి వచ్చి, వింటున్నారా, మీ అమ్మ మళ్ళీ మొదలుపెట్టింది మీ నాన్నగారి పేరును జపించడం. మామగారు ఇంకా ఇంటికి ఎందుకు రాలేదని అడుగుతోంది. మీ నాన్న మందులు వేసుకునే టైం అయ్యిందట అంటోంది మీ అమ్మ. ఇక ఈవిడను భరించలేను అన్నది మేఘన. మేఘన, ఎందుకు కంగారు పడుతున్నావు? నీకు అమ్మ మతిమరుపు గురించి తెలుసు కదా. అలాంటప్పుడు రోజంతా గట్టిగట్టిగా కేకలు వేసి లాభమేంటి అని నరేష్ చెప్పాడు. అలా అయితే తెలిసి కూడా నా తలకెందుకు చుట్టారు ఈ దరిద్రాన్ని? నేను మన బాబును చూడాలా లేక మీ అమ్మను చూడాలా? విసిగిపోయాను మీ అమ్మతో. ఏదన్నా ఆశ్రమంలో వదిలిరండి అంటే వినరు అంటూ లోపలికెళ్ళిపోయింది. మరుసటి ఉదయం నిద్రలేచిన అత్తయ్య వద్దకు వెళ్ళి, అత్తయ్యా, ఓ అత్తయ్యా, కూర్చొని లావైపోతున్నావు. ఏదన్నా పని చేస్తూ ఉంటే కాళ్ళు చేతులు కదులుతూ ఆరోగ్యం బాగుంటుంది. లేచి ఇల్లు శుభ్రం చెయ్యమని చేతిలో చీపురు పెట్టింది. పార్వతమ్మ ప్రాంగణం ఊడ్చడం మొదలుపెట్టింది. ఇంతలో నరేష్ తయారై షాప్కి వెళ్తున్నాడు. అమ్మ ఊడవడం చూసి, మేఘనా, అమ్మ పరిస్థితి ఏంటో తెలిసి కూడా పనులు ఎందుకు చేయిస్తున్నావు? అమ్మకి ఏదైనా జరిగితే?
నీకు ఎప్పుడు అర్థమవుతుంది అని భార్యపై కోపడ్డాడు నరేష్. మీ అమ్మకేమయింది? తను బాగానే ఉంది, అన్ని పనులు చెయ్యగలదు. తను జబ్బు పడ్డట్టు నటిస్తుంది. కాస్త ఇంటి పని చేస్తే మీ అమ్మకేమీ అవ్వదు. అయినా మీరు షాప్కి వెళ్ళండి, ఇక్కడ నేను చూసుకుంటాను అని చెప్పింది మేఘన. నరేష్ మనసులో అమ్మ పట్ల సానుభూతి స్పష్టంగా కనిపించింది. కానీ భార్య ముందు అతని మాటలు చెల్లవు. ఆ రోజు నుంచి అమ్మ రోజూ క్లీనింగ్ మరియు ఇతర చిన్న చిన్న పనులు చేయడం ప్రారంభించింది. పార్వతమ్మకు మనవడితో ఆడుకోవాలని అనిపించేది. కానీ మేఘన తన కొడుకుని అత్తగారి వద్దకు పంపేది కాదు. దూరం నుండి తన మనవడిని చూస్తూ నవ్వేది. మనవడు కూడా నానమ్మను గుర్తుపట్టి నవ్వేవాడు. ఒకరోజు షాప్కు బయలుదేరిన కొడుకుతో, బాబూ, కాసేపు గుడికి వెళ్ళి వస్తాను అన్నది. అమ్మా, నువ్వు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకు, ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తే మేఘనకు చెప్పు, తీసుకువెళ్తుంది అంటూ షాప్కి వెళ్ళాడు నరేష్. కాసేపటికి బయట అరుగు మీద కూర్చుంటానని చెప్పి బయటికెళ్ళి కూర్చుంది పార్వతమ్మ. కానీ ఉదయం కొడుకు చెప్పిన మాటలు మర్చిపోయింది. బయట కూర్చుని ఉండగానే అమ్మ తన ఇల్లు ఎక్కడుందో మర్చిపోయి అటూ ఇటూ తిరుగుతూ, నా ఇల్లు ఎక్కడుంది, ఎలా ఇంటికి చేరుకోవాలి అనుకుంటూ రెండు వీధులు దాటి వెళ్ళిపోయింది. కాసేపటికి భయంతో ఏడవసాగింది. సాయంత్రమైనా మేఘన అత్తయ్య జాడ గురించి ఆరా తీయలేదు. అంతలో షాప్ మూసేసి ఇంటికి వెళ్తున్న నరేష్ కొంతమంది ఒక వృద్ధురాలి చుట్టూ నిలబడి ఉండడం గమనించాడు. అక్కడ ఆవిడను అడుగుతూ ఉన్నారు, అమ్మా, నువ్వెక్కడుంటావు, ఏడవకండి అని ఆవిడను ఓదార్చుతున్నారు. నరేష్ దగ్గరగా వెళ్ళి చూసేసరికి అక్కడ తల్లిని చూసి షాకయ్యాడు. అమ్మతో కలిసి ఇంటికి వచ్చిన నరేష్ ఆమెను తిట్టడం మొదలుపెట్టాడు. అమ్మా, చెప్పే వెళ్ళాను కదా, ఎక్కడికి వెళ్ళకని ఎందుకెళ్ళావు? పక్కనే నిలబడి ఉన్న మేఘనా వైపు చూస్తూ, అమ్మ మానసిక పరిస్థితి బాగోలేదని తెలిసి కూడా అమ్మను ఎందుకు వదిలేశావు అని భార్యను తిట్టాడు. మీ మతిమరుపు అమ్మ బాధ్యత నా మీద వదిలేసి రోజంతా షాప్కి వెళ్ళిపోతారు. ఆవిడ నా మాట వినదుగా అస్సలు. తిట్టాలనుకుంటే ఆవిడను తిట్టండి, నన్ను కాదు అన్నది మేఘన. కొడుకు కోడలి ఇంటికి వచ్చిన తర్వాత పార్వతమ్మ పరిస్థితి మరింత దిగజారింది. మతిమరుపు ముదరడం వల్ల కొన్నిసార్లు తినిందో లేదో కూడా మర్చిపోయేది పార్వతమ్మ. ఇదే అదునుగా ఒక్కొక్కసారి మేఘన కూడా ఆమెకు ఆహారం ఇచ్చేది కాదు. ఒకనాడు ఇంట్లో నరేష్ లేని సమయంలో మేఘన అత్తయ్యతో వేలిముద్రలు వేయించి గ్రామంలో ఉన్న ఇంటిని తన పేరున రాయించుకుంది. ఆ విషయం భర్తకు కూడా తెలియనివ్వలేదు. ఒకరోజు మేఘనా స్నేహితులు ఇంటికి వస్తున్నారని స్నాక్స్ తయారు చేసే బాధ్యత అత్తయ్యకు అప్పగించింది మేఘన. అత్తయ్య, ఈరోజు నా స్నేహితులు ఇంటికి వస్తున్నారు, వాళ్ళ కోసం టీ మరియు సమోసా వండండి అన్నది. సరే మేఘనా అనింది పార్వతమ్మ. అనారోగ్యంతో ఉన్న పార్వతమ్మ ఎలాగోలా స్నాక్స్ రెడీ చేసింది. కాసేపటికి మేఘన స్నేహితులు వచ్చారు. అత్తయ్య, టీ తీసుకురండి, అలాగే సమోసాలు ప్లేట్స్లో తీసుకురండి అని అత్తయ్యను పిలిచింది మేఘన. పార్వతమ్మ అందరి కోసం టీ మరియు సమోసా తీసుకొచ్చింది. మేఘన, భలే అత్తయ్యను పట్టావు, నీకు ఫ్రీగా పని మనిషి దొరికింది అని పార్వతమ్మ గురించి అవహేళనగా మాట్లాడారు మేఘనా స్నేహితులు. అందరూ తినడం ప్రారంభించిన వెంటనే, ఛీ ఛీ, ఏంటి మేఘనా ఇది, ఇలా అవమానించడానికేనా మమ్మల్ని ఇంటికి పిలిచావు అన్నారు. అసలు విషయం ఏంటంటే మతిమరుపు కారణంగా సమోసాలో ఉప్పుకు బదులు పంచదార, టీలో పంచదారకు బదులు ఉప్పు వేసింది పార్వతమ్మ. స్నేహితుల ముందు కోపంతో మేఘన అత్తయ్యపై విరుచుకుపడింది. ఒక్క పని సరిగ్గా చేయటానికి చేతకాదు మీకు, నా స్నేహితుల ముందు పరువు తీశారు అంటూ ఈ దరిద్రం నన్ను ఎప్పుడు వదులుతుందో అంటూ పెద్ద పెద్ద మాటలే మాట్లాడింది. కొంతసేపటికి స్నేహితులంతా వెళ్ళిపోయారు. లోపలికెళ్ళి చూసేసరికి అత్తగారు మనవడితో ఆడుకుంటున్నారు. ఎన్నిసార్లు చెప్పను నా కొడుకును ముట్టుకోవద్దని అంటూ వెంటనే తన కొడుకును అత్తయ్య చేతిలో నుంచి తీసుకుని వంటింట్లోకి వెళ్ళింది మేఘన. అక్కడ గ్యాస్ ఆన్లోనే ఉంది. స్టవ్ మీద వేడి నూనె పొగలు కక్కుతోంది. వెంటనే మేఘన స్టవ్ కట్టేసి తన గదిలోకి వెళ్ళి, ఇలా అయితే నా వల్ల కాదు, ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచించింది. మరుసటి రోజు ఉదయం నరేష్ షాప్కి వెళ్ళాడు. మధ్యాహ్నం భోజనానికి వచ్చి తల్లితో కాసేపు మాట్లాడి భోజనం చేసి మళ్ళీ షాప్కి వెళ్ళాడు. సమయం సాయంత్రం 6 గంటలయ్యింది. అప్పుడు మేఘన అత్తయ్య దగ్గరికి వచ్చి, అత్తయ్య, ఈరోజు దగ్గరలోని కృష్ణుడి గుడికి వెళ్దాం, చాలా రోజుల నుండి అడుగుతున్నారు కదా, నేను తీసుకువెళ్తాను అన్నది. కోడలి ఆలోచన పసిగట్టని అత్తయ్య సంతోషంగా ఒప్పుకుంది. పార్వతమ్మ ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి ఇంత ఆనందంగా కనిపించడం ఈరోజే మొదటిసారి. ఎందుకంటే ఇన్ని రోజుల తర్వాత గుడికి వెళ్తుంది కదా, అందుకే. ఊరి చివర్లో ఉన్న గుడికి చేరిన తరువాత ప్రదక్షిణలు చేయించి మేఘన అత్తయ్యను గుడిలో ఓ మూల కూర్చోపెట్టింది. అప్పటికే సమయం రాత్రి 7 గంటలు. అత్తయ్య, ఇక్కడే కూర్చోండి, నేను ప్రసాదం తీసుకువస్తాను అంటూ ప్రసాదం తీసుకుని పార్వతమ్మను గుడి వద్దే వదిలేసి వచ్చిన ఆటోలో తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. పార్వతమ్మ చాలాసేపు ఆకలి దాహంతో కూర్చొని ఉండిపోయింది. దేవాలయానికి వచ్చిన వారు ఎవరో ప్రసాదం ఇవ్వగానే తినింది. మెల్లగా గుడి మెట్లపై కూర్చుంది.
కాసేపటికి గుడిలో అందరూ వెళ్ళిపోయారు. గుడి ఆవరణలో పార్వతమ్మను చాలాసేపటి నుండి గమనిస్తున్న పూజారి గారు గుడి మూసివేసే సమయమయ్యిందని పార్వతమ్మ దగ్గరగా వెళ్ళి, మీరు ఎక్కడి నుండొచ్చారు? మీ పేరేంటి? కావాలంటే నేను సాయం చేస్తాను. చీకటయ్యింది, ఇక ఇటువైపు ఆటోలు రావు, మిమ్మల్ని బండి మీద దింపుతాను అన్నారు పూజారిగారు. తనను కోడలు తీసుకువచ్చిన సంగతి మర్చిపోయింది పార్వతమ్మ. అందుకే మా వారు వస్తారండి పూజారిగారు, మీరు వెళ్ళండి అనింది. సరే మీ ఇష్టమని పూజారి కూడా వెళ్ళిపోయారు. చీకటి పడింది. పార్వతమ్మకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇలా ఏడుస్తూ ఏడుస్తూ రాత్రంతా అక్కడే గడిపింది. తెల్లవారింది. రోడ్లపై జనాలు తిరుగుతున్నారు. కానీ పార్వతమ్మకు ఎవరిని ఏమని అడగాలో అర్థం కాక కుడి ఎడమ రోడ్డు వైపు చూస్తూ ఏడుస్తుంది. అంతలో గుడికి వచ్చిన పూజారి గారు, మీరు రాత్రంతా ఇంత చలిలోనే కూర్చున్నారా అని పార్వతమ్మను అడిగారు. మా వారు రాలేదండి అన్నది పార్వతమ్మ. మీ వివరాలేంటి అడిగారు పూజారిగారు. కేవలం నరేష్, సీనయ్య తన భర్త పేరు, ఈ రెండు పేర్లు మాత్రమే ఆవిడకు గుర్తున్నాయి. ఈ రెండు పేర్లను మాత్రమే చెప్పగలుగుతుంది. పూజారి ఇంకాసేపు వివరాలు అడిగారు. కానీ పార్వతమ్మకు ఏమీ గుర్తు రావట్లేదు. కొంత సమయం వేచి చూశారు పూజారిగారు. తరువాత న్యూస్ ఛానల్కు ఫోన్ చేసి సమాచారం అందించగా కొద్దిసేపటికే న్యూస్ రిపోర్టర్ తెలిసిన స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలతో పాటు ఆలయానికి చేరుకున్నారు. విలేకరి పార్వతమ్మను ప్రశ్నలు వేస్తూనే ఉన్నాడు. కానీ పార్వతమ్మ ఏమీ చెప్పలేకపోయింది. కొడుకు పేరు, భర్త పేరు తప్ప ఏమీ చెప్పట్లేదు. ఇక పార్వతమ్మని ప్రశ్నలు అడుగుతున్న వీడియో తీసి న్యూస్ ఛానల్లో షేర్ చేశాడు రిపోర్టర్. ఇక అటు సాయంత్రం నరేష్ షాప్ నుండి ఇంటికి వచ్చాడు. ఇంట్లో అమ్మ కనపడలేదు. అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని మేఘనను అడిగాడు. నాకేం తెలుసు మీ అమ్మ ఎక్కడికెళ్ళిందో, చెప్పకుండా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతుంటుంది. నేను విసిగిపోయానావిడతో. ఎలాగైతేనేమి, ఇంటి నుంచి వెళ్ళిపోయి ఒక మంచి పని చేసింది. ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు మేఘన? అనారోగ్యంతో ఉన్న అమ్మపై జాలి లేదా నీకు? ఎక్కడికెళ్ళిందో, ఇప్పుడు ఎక్కడుందో, ఏ స్థితిలో ఉందో, దేవుడా ఇప్పుడు నేనేం చేయాలి అని తల్లి గురించి చింతిస్తూ బోరున ఏడుస్తున్నాడు నరేష్. కాసేపటికి తనను తాను సముదాయించుకుంటూ అమ్మ కోసం వెతకటానికి బయలుదేరాడు. చీకటి పడింది. మరుసటి రోజు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలనుకున్నాడు. పార్వతమ్మకు సంస్థ సభ్యులు భోజనమిచ్చారు. అప్పటికే ఆకలితో బాధపడుతున్న పార్వతమ్మ చాలా తొందర తొందరగా తినేసింది. న్యూస్ రిపోర్టర్ పార్వతమ్మ వీడియోను ఛానల్లో వేయించాడు. వీడియో చూసిన ఎవరో వచ్చి రిపోర్టర్కు అమ్మ ఇంటి అడ్రస్ ఇచ్చారు. న్యూస్ రిపోర్టర్, వాలంటీర్ ఆర్గనైజేషన్ వాళ్ళు అమ్మతో కలిసి ఇచ్చిన అడ్రస్కి చేరుకోగా ఇంట్లో ఓ బాబు బిగ్గరగా ఏడుస్తూ ఉన్నాడు. బాబును తల్లి ఓదార్చుతుంది. కానీ ఆ పిల్లవాడు ఊరుకోవట్లేదు. అంతలో తలుపు దగ్గర నానమ్మను చూడగానే ఆమె వైపు పాకుతూ నానమ్మ వద్దకు వెళ్ళాడు. వెంటనే పార్వతమ్మ మనవడిని ఎత్తుకుని ముద్దాడింది. కానీ అత్తయ్యను చూసి మేఘన ఆశ్చర్యపోయింది. తిరిగి ఈవిడ ఇంటికి ఎలా వచ్చింది అని ద్వేషంతో చూస్తూ ఉంది. మతిమరుపు కారణంగా ఇక ఎప్పటికీ అత్తగారు తిరిగి రాదు అనుకుంది మేఘన. ఇంటికి వచ్చిన విలేకరులు, సంస్థ సభ్యులు మేఘన వద్ద నుంచి నరేష్ మొబైల్ నెంబర్ తీసుకుని ఫోన్ చేశారు. వెంటనే ఇంటికి చేరుకోవాలని చెప్పారు. తల్లి కోసం పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన నరేష్ కొద్దిసేపటికే ఇంటికి చేరుకున్నాడు. అమ్మను క్షేమంగా చూసేసరికి అమ్మా ఎక్కడికెళ్ళావు అంటూ వెక్కి వెక్కి ఏడ్చాడు. రిపోర్టర్లు మేఘనను విచారిస్తున్నారు. మేఘన అత్తయ్యను తీసుకెళ్లి ఊరి బయట ఉన్న దేవాలయంలో వదిలేసిందని నిజాన్ని చెప్పారు. కానీ మేఘన ఒప్పుకోలేదు. ఎలాంటి రుజువు లేకుండా మీరు ఇలా ఎలా మాట్లాడుతున్నారు అన్నది. కొద్దిసేపటికి అక్కడ పోలీసులు కూడా వచ్చారు. పోలీసులతో పాటు మేఘన దేవాలయానికి వెళ్ళిన ఆటో డ్రైవర్ని చూసిన మేఘనకు భూమి కంపించినంత పని అయ్యింది. పోలీస్ విచారణ సమయంలో మేఘన గ్రామ ఇంటిని తన పేరు మీద రిజిస్టర్ చేయించుకున్నట్టు అంగీకరించింది. ఈ విషయం విన్న నరేష్ తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఆకాశమే తలమీద పడ్డట్టు అనిపించింది అతనికి. వృద్ధాప్యంలో అత్తగారిని వేధించినందుకు గాను మేఘనను పోలీసులు అరెస్టు చేయడానికి సిద్ధమయ్యారు. కానీ నరేష్ ఎస్ఐను బతమలాడి కుటుంబ విషయాన్ని నేను పరిష్కరించుకుంటాను, ఇంకోసారి ఇలా అవ్వదు అని మాటిచ్చాడు. సరే, మీరు అమ్మను జాగ్రత్తగా చూసుకుంటున్నారో లేదో తెలుసుకునే బాధ్యత నేను స్వచ్ఛంద సంస్థ వాళ్ళకి అప్పగిస్తున్నాను. ప్రతి వారం వాళ్ళు ఇంటికి వచ్చి మీ అమ్మను కలిసి వెళ్తారు. కానీ ఇంకోసారి ఇలాగే అయ్యిందంటే మీ ఇద్దరినీ వదలము అంటూ పోలీసులు, స్వచ్ఛంద సంస్థ వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. మీ అమ్మగారు నన్ను ఈ జన్మలో వదలదనుకుంటా అంటూ అత్తగారి గురించి అవహేళనగా మాట్లాడుతున్న మేఘనా చెంప పగలగొట్టాడు నరేష్. నీకెంత ధైర్యం, నన్ను కొడతావా అంటుండగానే ఇంకా అప్పుడే ఎక్కడ చూశావు నా ధైర్యం అంటూ ఇంకో చెంప పగలగొట్టాడు. నీ వల్లే నేను మా అమ్మా నాన్నకి దూరంగా ఉండిపోయాను. మొదట్లోనే నీ నోరు మూయించినట్లయితే ఈరోజు మా అమ్మకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు అమ్మ అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా నువ్వు ఆమెపై జాలి చూపలేదు. ఆమెను చూసుకునే బదులు నువ్వే ఇంటి నుండి వెళ్ళగొట్టాలని చూస్తావా అన్నాడు కోపంగా. పక్కనే నిలబడిన తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా నన్ను క్షమించమ్మా, నేను మొదటి నుంచి మేఘనా ఇష్టారాజ్యాన్ని అదుపులో ఉంచి ఉంటే, నేను మీ వద్దే గ్రామంలో ఉండి ఉంటే ఈరోజు అసలు ఈ పరిస్థితి వచ్చేది కాదు అంటూ నరేష్ తల్లిని హత్తుకొని ఏడుస్తున్నాడు.
మేఘన, ఒక విషయం గుర్తుపెట్టుకో. అమ్మకు మతిమరుపు రావడం చాలా బాధగా ఉంది. కానీ అందులో నీకు కలిగిన మంచి చెప్పనా? నువ్వు ఆమె పట్ల చేసిన దుర్మార్గపు పనులు ఆవిడకు ఎప్పటికీ గుర్తుండవు. మానవత్వమే లేని నీలాంటి ఆడదాన్ని చూస్తుంటే సిగ్గుగా ఉంది. ఛీ అంటూ వెళ్ళిపోయాడు నరేష్. భర్త మాటలు వింటూ మేఘన సిగ్గుతో తల వంచుకు నిలబడింది. మేఘన కళ్ళు పైకెత్తి అత్తయ్య వైపు చూసింది. ఆవిడ పిల్లవాడితో ఆడుకుంటుంది. మేఘన తను చేసిన పనులకు పశ్చాత్తాపపడుతోంది. అత్తయ్య పాదాలను తాకి ఎదురుగా నిలబడింది. కోడలి కన్నీళ్లను చూసి జరిగినది ఏమీ గుర్తులేని పార్వతమ్మ కోడలిని కౌగలించుకుంది. అప్పటి నుండి భర్త నోటి నుండి మంచి కోడలు, మంచి భార్య మరియు మంచి తల్లిగా పేరు తెచ్చుకోవాలని మేఘన ప్రయత్నిస్తూనే ఉంది. ఎప్పటికైనా నరేష్ మేఘనను క్షమిస్తాడని కోరుకుందాం.
ప్రస్తుత సమాజంలో జరిగిన కొన్ని సన్నివేశాల ఆధారంగా ఈ కథను రాయడం జరిగింది. కథ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. కథ నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.